హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. Welcome to my channel అండి. ఈరోజు వీడియో వచ్చి నిన్నటి వీడియోలో మా తమ్ముడిని మొదటి రోజు పెళ్లి కొడుకుని చేసిన వీడియో అప్లోడ్ చేశాను కదండి. ఇది వచ్చి రెండవ రోజు అన్నమాట. రెండవ రోజు మళ్ళీ ఉదయాన్నే పెళ్లి కొడుకుని అయితే చేయాలండి. అంటే ఒకరోజు పెళ్లి కొడుకుని చేసామంటే పెళ్ళి ఒక 5 రోజుల తర్వాత రాని, 9 రోజుల తర్వాత రాని, రోజు ఉదయం సాయంత్రం చేస్తూ ఉండాలండి. ఇప్పుడైతే అన్నీ ఒకే రోజు వస్తున్నాయి కాబట్టి ఇప్పటి వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ అదిగోండి తోడు పెళ్లి కూతురిని కూడా పెళ్లి బొట్టు బొగ్గ చుక్క పెట్టి రెడీ చేస్తున్నాను అనమాట. చాలా క్యూట్గా ఉన్నదండి పాప, చెప్పినట్టు వింటుంది. చక్కగా బొట్టు పెట్టించుకుంది నాతోటి. పెళ్లి కొడుక్కి తోడు పెళ్లి కూతురికి కూడా పెళ్లి బొట్టు బుగ్గన చుక్క పెట్టేసి మళ్ళీ పెళ్లి కొడుకునైతే చేసేస్తామండి. ఆ తంతే ఇది. అమ్మాజీ పెళ్లి బొట్టు పెట్టాలి అని చెప్పాను కదండి, కానీ చెయ్యి వణుకుతుందండి బాబు. అదే అనిపించింది, అయ్యో ఇంక అయిపోయిందా ఈ పెళ్లి బొట్టు పెట్టే కార్యక్రమం కూడా, ఇంకా నేను ఇక ముందు చేయలేనా అని చెప్పేసి. ఎందుకంటే బొట్టు అనేది పెట్టడం చెరపడం అలా చేయకూడదండి, చాలా జాగ్రత్తగా ఒకేసారి పెట్టాలన్నమాట. పెద్దవాళ్ళు చూసారంటే చెరిపినట్టుగాని చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. అందుకని ఏంటంటే చాలా జాగ్రత్తగా పెట్టాలన్నమాట అండి. ఇప్పుడు వచ్చి స్పెట్స్ లేకపోతే సరిగ్గా కనిపించట్లేదు. చెయ్యి కూడా లైట్గా వణికింది. అంటే నాకు తెలియదు కానీ పక్క వాళ్ళు అన్నారు చెయ్యి వణికేస్తుంది శ్యామలాది అని చెప్పేసి. అదండి పరిస్థితి. 46 ఇయర్స్కి ఇన్ని వచ్చినాయి శ్యామలకి, ఇంకా ముందు ముందు ఇంకెలా ఉంటుందో ఏంటో పరిస్థితి. అది పాప అయితే రెడీ చేస్తాను. పెళ్ళి కొడుకున్నాడు కదండి, చిరంజీవి వాడి పేరు, మేమందరూ పిలిచే పేరైతే స్వామి. స్వామికి కూడా బొట్టు పెట్టేస్తూ ఉన్నాను, చూసేయండి. ఎందుకు అడగడం మర్చిపోయాను కదా, ప్లీజ్ అండి వీడియోకి అయితే ముందు ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. మినిమం ఒక 100 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అస్సలు లైక్స్ అస్సలు రావట్లేదండి. మరి చూసి అందరూ మేము చూస్తున్నాం మేము చూస్తున్నాం మేము చూస్తున్నాం అంటున్నారు, లైక్స్ ఎందుకు రావట్లేదు నాకు అర్థం కావట్లేదు. మొన్న పెళ్ళిలో కూడా అదే మాట, మేము చూస్తున్నాం మేము చూస్తున్నాం, మేము కొడుతున్నాం మేము కొడుతున్నాం అంటున్నారు. మరి కొట్టిన లైక్లన్నీ ఎక్కడ పోతున్నాయండి బాబు? నేను అదే అన్నాను అప్పుడు, ప్రేమ ఎక్కువైపోయి ఒకటికి 2 సార్లు కానీ టచ్ చేస్తున్నారా ఏంటివి, కొట్టిన లైక్ కూడా పోతున్నట్టుంది అని చెప్పేసి. అంతే కదండి మరి. మరి కొట్టిన లైక్స్ అన్నీ ఎక్కడ పోతున్నాయి చెప్పండి? ప్రేమ ఎక్కువైపోయి ఒకటికి 2 సార్లు కొట్టేస్తున్నారో ఏంటో మరి. ప్లీజ్ అండి, ముందుగా వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. అదిగోండి బొట్టు అయితే అలా పెట్టేశాను, ఎలా ఉందండి? అదిగోండి తాంబూలాలు అయితే సిద్ధం చేసేసాను చెప్పాను కదా, ముందుగా 5గురికి తాంబూలం ఇస్తారని చెప్పేసి అదిగోండి కూర్చోబెట్టేసాను. ఈవినింగ్ అయితే సాక పెడతారండి, అప్పుడు పెళ్లి పందిట్లో కూర్చోబెడతారు. ఇప్పుడైతే మళ్ళీ లోపలే కూర్చోబెట్టారనమాట హాల్లో. అదిగోండి చిన్నాన్నగారు పిన్ని అక్షింతలు వేసేస్తున్నారంటే పెళ్లి కొడుకు తల్లిదండ్రులు అనమాట. ముందు తల్లిదండ్రుల ఆశీర్వాదమే కదండి, తర్వాతే ఎవరైనా.
తర్వాత ముత్తైదులు అందరూ ఆశీర్వదిస్తున్నారు. తర్వాత నేను కూడా ఇచ్చానండి ఆశీర్వాదం. ఆ వీడియో అయితే షార్ట్స్లో వస్తుందిలేండి, అది నిలువుగా తీశారు వీడియో, అందుకే ఇందులో అప్లోడ్ చేయడానికి కుదరలేదు. తులసి, నేను, తను వచ్చి వాళ్ళ పెద్ద కోడలు లలిత, బొట్లు పెట్టే అమ్మాయి. తులసిని గౌరక్క అక్షంతలు వేస్తున్నారు, చూసేయండి. తర్వాత శ్యామల, తులసి. నాగలక్ష్మి ఇంకా రాలేదండి, పిల్లల క్యారేజ్ టైం కదండి, దానికి అవ్వలేదేమో మరి, తను ఇంకా రాలేదు. మేమైతే వెళ్ళి వేసేస్తున్నాం. ఇంకా ఎందుకు వెళ్ళి వేసేస్తున్నాం అంటే భవానీ పిన్ని అసలు ఊరుకోదండి. పొద్దున్నేసి 3 సార్లు కబురంపేసింది అప్పుడేని. అన్నిసార్లు పిలిపి కబురెట్టుకోవడం మంచిది కాదు అని చెప్పేసి గబగబా పరిగెట్టుకుని వెళ్ళాల్సి వస్తుందన్నమాట. అదిగోండి తాంబూలాలు తీసుకుని ముత్తైదులు అయితే బయలుదేరిపోయారు. చూసేయండి చూసేయండి. తాంబూలం ఇచ్చారు కదా ఐదుగురికి, పట్టుకుని వెళ్తున్నాం. తర్వాత అక్కడ మా బావ అదే పెళ్ళి కొడుకు మామయ్య కూతురు అనమాట. తను కోన్ పెడుతుంది, బాగా పెడుతుందని చెప్పేసి నాకు కూడా పెట్టమ్మా అంటే ఇలా పెట్టిందండి. డిజైను నాకు నచ్చింది మాట, చాలా బాగా పెట్టిందండి, బాగుంది కదా. కాకపోతే నాకే గోరింటాకు పెద్దగా పండదు, ఎందుకంటే మీకు తెలుసు కదా బాబ్జీ గారికి అస్సలు నేనంటే ప్రేమ ఉండదు, అందుకే గోరింటాకు పండదు. అంతే కదా మరి, గోరింటాకు పండకపోతే ప్రేమ లేదనే కదా అర్థం. తర్వాత వాళ్ళు లంచ్లోకి ఇలాగా మా బంగాళదుంప కూర చేస్తున్నారు. అది వీడియో చూసాను, ఎందుకంటే అది కట్ చేసేటప్పుడు అందరూ మాట్లాడుకునే మాట ఒకటే. ఇప్పుడైతే సరిగ్గా తినట్లేదు, ఓన్లీ చపాతీలు అయితేనే తింటున్నారు. కానీ బంగాళదుంప కూర ఒకప్పుడు చుట్టాలు వస్తే వండుకునేది బంగాళదుంప కూరే కదా అనేసి దాని గురించి మాట్లాడుకుంటా ఉంటే అవి కూడా సరదాగా మీరు చూస్తారని వీడియో తీసాను అన్నమాట. తర్వాత ఈవినింగ్ సాక అని చెప్పాను కదండి, వీటిని సాకపప్పలు అంటారు. దీన్ని రాగిపిండితో చేస్తారండి, అంటే సోడిపిండిని రాగిపిండి అంటారు కదా. ఇదిగోండి అమ్మాయి ఒకరికొకరికి డిజైన్లు వేసింది, చాలా బాగా వేస్తుందండి అమ్మాయి. నాకైతే కోన్ రాదండి బాబు, మ్యాక్సిమం జడలు వచ్చు, ముగ్గులు వచ్చు, వంటలు వచ్చు, అన్నీ వచ్చు. కానీ కోన్ డిజైన్ పెట్టడం అంటే చెయ్యి అస్సలు తిరగదండి నాకు. అదిగో ఈవినింగ్ సాక్ కోసం చెప్పాను కదండి, ఈవినింగ్ సాక్ అయితే పందిట్లో పెడతామని చెప్పేసి పందిట్లో ఇలాగ పసుపు కుంకుమతో ముగ్గులు వేసేస్తున్నాం అనమాట. పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు అండ్ రంగురంగుల ముగ్గులు, పచ్చ తోరణాలు, అంతే కదండి. అదిగో ముగ్గు అయితే వేసేస్తున్నాం. ఇప్పుడు పెళ్ళరుగు కూడా వేస్తామండి. పెళ్ళరుగు కూడా వేసి అప్పుడు ఆ పెళ్ళరుగు మీద కూర్చోబెట్టి అక్షింతలు వేస్తారనమాట. తర్వాత సాక పెడతారు. సాక పెట్టడం అంటే అనువులు, కందులు, శనగలు నానబెట్టి అవి ఉడకపెట్టి ఆ వాటిని ఇది చేశారు కదండి సాకపప్పలు అన్నాను, వాటిని కలిపి పెట్టి ఒక 5 ప్లేట్లు బయట వాళ్ళవి తెచ్చి 5 ప్లేట్లలోనే అవి వేసి అబ్బాయిని 3 సార్లు అటు ఇటు దాటిస్తారండి. వాటితో అబ్బాయికి కొంచెం దిగదుడుపు కూడా చేసి ఆ దిగదుడిసిన మూటను మళ్ళీ పందిరికి వేలాడదీస్తారు. ఇక్కడ మా సాంప్రదాయం అది. అది మీకు తెలుసో తెలీదో నాకైతే తెలియదు, కానీ మాకైతే అలా చేస్తారండి, అందుకే చెప్తున్నాను. దాన్నే సాక పెట్టడం అంటారు. కాకపోతే ఇవన్నీ ఒకే రోజు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు పెళ్ళిలోనూ గబగబా గబగబా కంగారు కంగారుగా చేసేస్తున్నారు. కానీ ఇదివరకైతే ఒకరోజు పెళ్లి కొడుకుని చేయడం వస్తే నెక్స్ట్ డే సాక, మూడో రోజు పెళ్ళి, అలాగే పెట్టించుకునేవారండి. సందడిగా ఉంటుంది పెళ్ళిళ్ళు కదా, 5 రోజులు పెళ్ళి అని చెప్పేసి చెప్పాను కదా. ఇప్పుడు అంత ఓపిక లేక ఎవరికీ కూడా హెల్త్లు సహకరించట్లేదు. ఇప్పుడు నా మట్టుకు నేనే వాళ్ళ ఇంటికి మా ఇంటికి 2-3 సార్లు తిరిగితే అలసిపోతున్నాను. అలాంటిది ఇంట్లో వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి? నిద్రలు ఉండవు, పని ఉంటుంది. 2-3 రోజులు కంటిన్యూస్గా పని చేయాలంటే ఇంక బెడ్ ఎక్కేయాల్సిందే. అందుకని అన్నీ ఒకరోజు ముహూర్తాలు పెట్టేసుకుంటున్నారు. కానీ లేదంటే ఇలాగే చేసేవాళ్ళు 3 రోజులు. కానీ చాలా సందడిగా ఉండింది. అది కూడాను ఈ టైంలో ఎవరికి పెళ్ళిళ్ళు లేవండి, మా స్వామిది ఒక్కడిదే ఉంది ఇక్కడ. అందుచేత ఏంటంటే ఎవరు కూడా ఎక్కడికి కదలలేదు, అందరూ ఇక్కడికే వస్తున్నాం అనమాట. లేదంటే ముహూర్తాలప్పుడు ప్రతి ఒక్కరికి ఎక్కడొకటి పెళ్ళి ఉండడం వల్ల ఒకళ్ళు ఇక్కడికి వస్తే ఒకరికి ఇంకో చోటుకి వెళ్తే అలాగా మిస్ అయ్యేవాళ్ళం. కానీ స్వామి పెళ్ళికైతే ఎవరు మిస్ అవ్వలేదు, అందరూ ఇక్కడే ఉన్నాం అనమాట. తులసి, నేను, గౌరీ అక్క, మా చిన్నత్తయ్య అందరూ కలిసి నేనైతే ముగ్గులు వేసేసి ఇందులో పసుపు వేయండి, ఇందులో కుంకుమ వేయండి అని ఒకసారి చెప్పేస్తే వాళ్ళు వేసేస్తున్నారనమాట. ఈ వీడియోనే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదండి, నీకు ముగ్గులు వేయడం రాక పసుపు వేస్తున్నావా అని కామెంట్ పెట్టాడు శ్రీధర్ అని చెప్పేసి. శ్రీధర్ తను నా లైవ్లో వస్తాడనమాట. లేదురా బాబు నేనే వేసానని చెప్పేసి కూడా నేను షార్ట్ అప్లోడ్ చేశాను, ఇదివరకే మీరు చూసే ఉంటారు. ముగ్గులైతే నేనే వేస్తానండి, కాకపోతే రంగులు అన్నీ వేస్తూ కూర్చుంటే టైం సరిపోదు కదా అని చెప్పేసి దేంట్లో వాళ్ళే అడుగుతారు దేంట్లో ఏం వేయాలో చెప్తే మేము వేస్తాం కదా అని చెప్పేసి అలాగా పురమాయిస్తానన్నమాట. సింపుల్గానే వేసానండి. ఇదిగోండి పెళ్ళరుగు వేయాలని చెప్పాను కదా, పెళ్ళరుగు కూడా వేసాం. అది వీడియో తీయమంటే ఎవరు సరిగ్గా తీయలేదు. అదిగోండి పెళ్ళరుగునైతే అప్పటికప్పుడు మట్టి పిసికి తెచ్చి 5 5 ముద్దలు తెచ్చి వేస్తాం అనమాట. దాంట్లోనే నవధాన్యాలు కూడా వేసేసి ఇలా పెళ్ళరుగు నీట్గా చేసేసాము. అత్తయ్య గారు, నేను, ఇంకా ఐదుగురు, మొత్తం ఐదుగురు కలిసి వేసామన్నమాట. తర్వాత ఇదిగో పెళ్ళరుగు మీద కూడా ఇలా ముగ్గేసేస్తున్నాను. ఇదిగో దీంట్లో కుంకుమ వేయండి, దీంట్లో పసుపు వేయండి అని ముందే కొంచెం చిన్న చిన్న చుక్కలు పెట్టేశాను అనమాట. అదండి విషయం. <laughs> ఎలా ఉందండి పెళ్ళరుగు? బాగుందా? నచ్చిందా? నాకైతే చాలా ముద్దు ముద్దుగా అనిపించిందండి పెళ్ళరుగు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరొకసారి అడుగుతున్నానని ఏమనుకోవద్దు, లైకులు కావాలంటే నన్ను అస్సలు అనుకోవద్దు. ప్లీజ్ ఇంకా లైక్ చేయకుండా మర్చిపోయి ఉన్నట్టయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
ఇక ఈ ముగ్గులు ఇవన్నీ రెడీ అయిపోతే పెళ్లి కొడుకుని తీసుకొచ్చి పందిట్లో పెళ్లి పీట వేసి పీట మీద కూర్చోబెట్టి సాక పెడతారన్నమాట అండి. కాకపోతే పేరెంటాలు మిస్ అయింది ప్రస్తుతం. పేరెంటాల కోసం వెయిట్ చేస్తూ మేమైతే ఇలా స్థిమితంగా ముగ్గులు వేసుకుంటున్నాం అనమాట. ఏమి లేదండి, పేరెంటాలంటే మా అత్తయ్య గారే. అత్తయ్య గారు ఏదో పనుండి బ్యాంకుకి వెళ్ళారు. అందుకని ఎప్పటికి వస్తుంది ఎప్పటికి వస్తుందో అనుకున్నాం, కానీ ఆవిడైతే టైంకే వచ్చేసారులేండి. ఆవిడ టెన్షన్ పడ్డారంట అక్కడ, అయ్యో అక్కడ నా కోసం వెయిట్ చేస్తారు అని చెప్పేసి వచ్చేసారులేండి. అత్తయ్య గారు వచ్చాక పెళ్ళరిగేసాం. ఆవిడ చెయ్యి వేయకుండా మేము ఎవరం వెయ్యం, పెద్ద ఆవిడ కదా, ముందు ఆవిడ స్టార్ట్ చేయాలి. అదిగోండి అత్తయ్య గారు పెళ్లి కొడుకునైతే తీసుకొస్తున్నారు కూర్చోబెట్టడానికి పందిట్లో. అదిగోండి కూర్చోబెట్టేశారు. ఇకపోతే ఈ సాక దిగదుడిసేసి అటు ఇటు పెళ్లి కొడుకుతో 3 సార్లు దాటించేస్తే సాక కార్యక్రమం అయిపోతుంది. సాక అయిపోతే ఇవాళకి మళ్ళీ రిలీఫ్ అండి. రేపు ఉదయాన్నే, ఇంకా రేపు ఉదయాన్నే అంటే పెళ్ళి కూడా రేపు సాయంత్రం అదే 7 కంటండి. అని చేతంటే కొంచెం ఉదయాన్నే అన్ని పనులు ముగించుకుని ఒక 12కి కానీ 1 గంటకు కానీ బయలుదేరిపోవాలని అంటున్నారు. చూడాలి మరి ఎప్పటికి అవుతుందో అంటారు, కానీ అంత తొందరగా అందరూ రెడీ అవ్వరు కదా. ముందు పెళ్ళికొడుకు వాళ్ళు వెళ్తే వెనకాల పేరెంట్ వాళ్ళు అందరూ కలిసి వెళ్ళాలన్నమాట అండి. మా అందరి కోసం అయితే 2 బస్సులు పెట్టారు. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. వీడియో అంతా ఒకటే వీడియో చేస్తే లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకనేసి ఇలాగ పార్ట్లు పార్ట్లుగా చేస్తున్నాను అనమాట. ఇది రెండవ రోజు వీడియో అన్నమాట. అండ్ మేము కూడా అక్షంతలు వేసేసి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసాం. అందుకని తులసితో మళ్ళీ జాయిన్ అయ్యాను అనమాట. ఇకపోతే ఫోటోగ్రాఫర్ అయితే మా జగదీష్ ఫ్రెండ్ అండి. జగదీష్ ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు, బాగా క్లోజ్ అనమాట. తను ఎటకారం ఆడుతున్నాడు, ఫోటోలు అంటే ఇంకా మేడం గారు ఇక్కడే ఉంటారు అది ఇది అని చెప్పేసి. ఎందుకురా బాబు నీ దాంట్లో ఉండడం ఎందుకు, నా సెల్లోనే నేను బోల్డ్ అని తీసుకోగలను అనేసి వాడికి ఇచ్చి తీయమన్నాను. తనని తీయమన్నానండి ఫోటో. నవ్వుతా ఉన్నాడు, నన్నే తీయమంటున్నారు అని చెప్పి. తినేయండి చిట్టిబాబు, మా జగదీష్ ఫ్రెండ్ అనమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. బాయ్ అండి.